అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome back. కోన ప్రభాకర్ విగ్రహాన్ని వెంటనే ఆవిష్కరించాలని మాజీ ఎమ్మెల్యే డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి అన్నారు. బాపట్ల పట్టణంలోనే ysrcp పట్టణ కార్యాలయం నుంచి పాత బస్టాండ్ వరకు ర్యాలీ చేపట్టి బస్టాండ్ దగ్గర మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా కోన ప్రభాకర్ 106వ జయంతి పురస్కరించుకుని వెంటనే విగ్రహాన్ని ఆవిష్కరించాలని కోరారు.
అదేంద్రా అమ్మా, మేము చెప్పామా జాతీయ నాయకులు కూడా ఇవాళ కుల నాయకుల కింద తయారు చేస్తా ఉన్నాను మీ దుంపదగా. మరి అందరం కలిసి పెట్టమని అడుగుదాం. ఎన్టీ రామారావు గారు మంచి పరిపాలన అందించాడని ఇవాళ అందరూ చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఆయన కోట్ చేస్తాడు. పేదవాడి పక్షాన్ని నిలబడ్డ నాయకుడిని ఎవరైనా ఎప్పుడైనా గౌరవిస్తాం. ఈరోజు మరి జాషువా గారి విగ్రహం కానీ, పొట్టి శ్రీరాములు గారి విగ్రహం కానీ, ఇవన్నీ ఎవరైనా ఒక కులానికి సంబంధించినవా? రాజశేఖర రెడ్డి గారు ఒక కులస్తుడా? ఇంతమందికి ఇన్ని సేవలు అందించి ఇంత అద్భుతమైనటువంటి పరిపాలన అందించినటువంటి వ్యక్తి గురించి మనం అంత తక్కువగా మాట్లాడుకోవద్దని మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈరోజు మళ్ళొకసారి వారికి ఘన నివాళులు అర్పిస్తూ.